Hello friends, welcome to Trusted Homes. ఈరోజు మీ ముందుకు ఒక మంచి బ్యూటిఫుల్ ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగిందండి. 200 sq yardsలో G+3 house అయితే మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చాలా మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది Location వచ్చేసి ఉప్పల్లో ఉందండి, Peerzadiguda లో ఉంది. అలాగే దీని బిల్డప్ ఏరియా అనేది చూసుకుంటే 6500 SFT ఉంటుందండి. టోటల్గా 12 బెడ్రూమ్స్ ఉంటాయండి. రెంటల్ ప్రాపర్టీ మనకి చాలా మంచి రెంటల్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ఇది చూస్తున్నారు కండి, అవుట్లుక్ ఎలివేషన్ అయితే చూపించడం జరుగుతుంది మీకు సరౌండింగ్ డ్రోన్ వ్యూలో. ఎవ్రీ మంత్ చూసుకుంటే కూడా 1 lakh rental income వస్తుందండి మనకి ఈ ప్రాపర్టీ పైన. చాలా మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ అండి. ఇలాంటి ప్రాపర్టీలు చూసే వాళ్ళకైతే చాలా బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు ఈ లొకాలిటీలో, ఉప్పల్ లొకాలిటీలో. మనకి ఇది 5 years old property అండి. ఉప్పల్ మెయిన్ రోడ్కి కూడా చూసుకుంటే జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, Walkable డిస్టెన్స్లో ఉంటుందండి. చూస్తున్నారు కండి, ఇది వచ్చేసి అవుట్లుక్ ఎలివేషన్. దీని డైమెన్షన్ అనేది చూసుకుంటే 36 50 ఉంటుందండి. రోడ్ ఫేస్ వచ్చేసి 36 ఉంటుంది, డెప్త్ వచ్చేసి 50 ఉంటుంది. Clear title property. మనకి ప్రాపర్టీ పైన Bank loan కూడా అవైలబుల్ ఉందండి. ఇక్కడ వచ్చేసి మంజీరా అండ్ బోర్ కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మనకు స్పేషియస్లో కార్ పార్కింగ్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు. టోటల్గా రెంటల్ ప్రాపర్టీస్ చాలా ఉన్నాయండి మనకి దీంట్లో. ఇక్కడ 3 పోర్షన్స్ ఉంటాయి మన గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే. అన్ని పోర్షన్స్ కూడా ఫిల్అప్ అయిపోయాయండి. మీరు రెడీ టుగా ఆక్యుపై చేసుకొని రెంటల్ అయితే మీరు మీ సొంతం చేసుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ అండి. డిస్ప్లే పైన ఓనర్ నెంబర్ ఇచ్చాం, 9700427484 అండి ఓనర్ నెంబర్ వచ్చేసి. ఓనర్కి కాల్ చేసి మీరు ఓనర్ త్రూ ద్వారా ప్రాపర్టీ అనేది సొంతం చేసుకోవచ్చు. ఎవరికి ఎలాంటి కమిషన్ లేకుండా మీరు ప్రాపర్టీ అయితే మీ సొంతం చేసుకోవచ్చు అండి. చూసారు కదా గ్రౌండ్ ఫ్లోర్ అనేది ఎలా ఉందో. ఒకసారి అయితే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి ఓనర్ వాళ్ళు ఉంటున్నారండి. ఇది ఈస్ట్ ఫేస్లో మెయిన్ డోర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు వాష్ ఏరియా అయితే చూపించడం జరుగుతుంది కార్నర్లో. ఇది మెయిన్ డోర్ గుమ్మం. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఓనర్ కాల్ చేసి ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్ కూడా మీరు తెలుసుకోవచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకసారి అయితే లోపలికైతే ఎంట్రీ అవుతున్నాం. ఇది ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 3 BHK house అండి. ఇది ఓనర్ వాళ్ళు ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఓన్గా డిజైన్ చేసుకున్నారు. ఇది ఇక్కడ వచ్చేసి మనకు పూజా రూమ్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు పూజా రూమ్, ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి మనకి ఇది.
ఇక్కడ 3 BHK ఉంటుంది మనకు ఫస్ట్ ఫ్లోర్లో. చాలా స్పేషియస్లో living area and dining area plus ఇక్కడ వచ్చేసి కిచెన్ వస్తుంది మనకి, ఓపెన్ కిచెన్. చూస్తున్నారు కదా, ఇక్కడ డైనింగ్ ఏరియా ప్లస్ కిచెన్ అండి. ఇక్కడ దీని బిల్డప్ ఏరియా అనేది తెలుసుకున్నారు కండి. 6500 SFTలో మనకి ఇది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీని ప్రైస్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అలాగే డైరెక్ట్ ఓనర్ కాల్ చేసి మీరు ప్రైస్ డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ టీవీ యూనిట్ అండ్ ఇక్కడ వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అయితే మనకు బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి బెడ్రూమ్లో కూడా చూసుకుంటే వార్డ్రోబ్స్ అనేది మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మన కామన్ బాత్రూమ్ ప్లస్ ఇక్కడ పక్కన మాస్టర్ బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మాస్టర్ బెడ్రూమ్లో చూస్తే అటాచ్ బాత్రూమ్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి ఈ ప్రాపర్టీకి అయితే ఫుల్లీ వెంటిలేషన్ ఉంటుందండి. వెంటిలేషన్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. చాలా మంచి లొకాలిటీలో ఉందని చెప్పుకోవచ్చు మనకి ఈ ప్రాపర్టీ. చాలా వరకు అడుగుతున్నారండి Uppal లొకేషన్లో మనకు రెంటల్ ప్రాపర్టీ కావాలని. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో స్పెషల్గా తీసుకురావడం జరిగింది. ఇది ఒక బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. సెకండ్ ఫ్లోర్లో చూసుకుంటే కూడా 3 పోర్షన్లు ఉంటాయండి. ఇది సెకండ్ ఫ్లోర్. మనకి ఇది 5 years old property. ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. ఇక్కడ 3 1 BHK portions ఉన్నాయండి. అన్నీ కూడా ఫిలప్ అయిపోయాయి మనకి పోర్షన్స్ కూడా చూసుకుంటే. ఎవ్రీ మంత్ కూడా చాలా మంచి రెంటల్ ఇన్కమ్ వస్తుందండి మనకి ఈ ప్రాపర్టీ పైన. ఒక పోర్షన్ అయితే మీకు చూపించడం జరుగుతుంది లోపల ఎలా ఉందనేది అయితే. ఇది 1 BHK portion. ఇలాంటి రెంటల్ ప్రాపర్టీ చాలా వరకు అడుగుతున్నారండి, వాళ్ళ కోసమే ఇది స్పెషల్గా ఈ రోజైతే ఈ వీడియో. మన ఛానల్లో ఈ వీడియోని అయితే ప్రమోషన్ చేయడం జరుగుతుంది. ఎవరికి ఎలాంటి కమిషన్ లేకుండా డైరెక్ట్ ఓనర్ సేల్ చేసుకోవచ్చండి. జస్ట్ నామినల్ ఛార్జెస్ తోటి మనం ప్రమోషన్ చేస్తున్నాము. మీరు కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కూడా ప్రమోషన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ 9346063646 అండి. ఈ నెంబర్ కాల్ చేసి మీ ప్రాపర్టీ కూడా అమ్మాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. జస్ట్ నామినల్ ఛార్జెస్ తీసుకొని ఇలా వీడియో మనం పోస్ట్ చేసి మార్కెట్ చేయడం జరుగుతుందండి. మన ఛానల్ త్రూ ద్వారా మీ ప్రాపర్టీ ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి. చాలా తొందరగా సేల్ చేసుకోవచ్చు. ఎక్కడైనా సరే హైదరాబాద్ లోకల్లో మనం చేయడం జరుగుతుందండి మనకి మార్కెటింగ్. మనది యూట్యూబ్ ఛానల్ ట్రస్టెడ్ హోమ్స్ ఉందండి. చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది. మమ్మల్ని సంప్రదించి మీ ప్రాపర్టీ డీటెయిల్స్ అనేది మాకు షేర్ చేయండి. చూసారు కండి మనకు సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ అనేది కూడా.
టోటల్గా టెర్రస్ ఉంటుందండి, ఓపెన్ టెర్రస్ ఉంటుంది పైన వచ్చేసి మనకి. ఈ ప్రాపర్టీకి సంబంధించి అన్ని డీటెయిల్స్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు, డైరెక్ట్ ఓనర్ కాల్ చేసి మీరు ప్రాపర్టీ అనేది సొంతం చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయడం వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay friends, thank you for watching.